లోహితస్ గోత్రోద్భవస్య హరినాథరావు నామధేస్య ప్రేమలతానామ్నీం వినయ్ కుమార నామధేస్య సింధూజానామ్నీం సింధూరీనామ్నీం సకుటుంబానాం తదః.
హరినాథరావు, ప్రేమలత, వినయ్ కుమార్, సింధూరి.
నమః శివాయ. ఇదే ఇదే శివయ్య క్షేత్రం.
సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. Sri Punyalingeshwara Swamy నమః.
ఇదే ఇదే శివయ్య క్షేత్రం. సాక్షాత్తు పరమశివుని.
ఓం Sri Punyalingeshwara Swamy నమః.
నమస్కారం అండి. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు కొరుపురోలు హర్నాథ్ అండి. మేము హైదరాబాద్ సరూర్ నగర్ నుంచి వచ్చాము. ఇక్కడ ధర్మపురి కాలనీలో ఉంటాం అనమాట. నేను దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఎప్పుడు రావాలి రావాలి అనుకుంటూ ఉన్నాను. ఇవాళ అనుకోకుండా మా బాబు బర్త్డే కూడా ఉంది. ఈ సందర్భంగా రావటం, తర్వాత ఒక చిన్న కవిత రూపంలో వినిపించాలని కూడా ఉంది
సంతోషం అండి.
అదనమాట. సో దీనికి గట్టు శంకర్ గారికి ఎంతో అభినందిస్తూ చిన్న చంద్రునికో నూలు పోగులాగా సృజనాత్మక నిశ్శబ్ద శ్రమశక్తి నిపుణత సేవాభావ శిఖరం గట్టు శంకర్. అమ్మా నాన్నల అనాథ శరణాలయం అనే ఒక మహా మేరు పర్వతాన్ని తన భుజస్కంధాలపై మోయటం అనేది సాహసోపేత దృఢ నిశ్చయం. శివాగ్ని లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ శివుడే తనలో ప్రవేశించి ముందుకు నడిపిస్తున్న ఈయనకి అక్షరాభినందన మాలలు అందుకొనుము శంకర్.
అయితే లోపలికెళ్లారు, మీరు దర్శించుకున్నారు, అభిషేకం చేశారు కదా! మీకెలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా రాగానే రిసీవ్ చేసుకోవటం, గట్టు శంకర్ గారు ఉండటం, తర్వాత మేము అసలు నిజంగా చాలా ఇలాంటిది ఫస్ట్ ఈ తెలుగు రాష్ట్ర తెలుగు దేశ చరిత్రలోనే ఇలాంటిది మొదటిది అని నేను అనుకుంటున్నాను.
అసలు ఇక్కడ ఈ వాతావరణం, ఇవి చెట్లు, ఈ మధ్యలో ఈ 12 జ్యోతిర్లింగాల గుడి టెంపుల్ చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. అసలు ఇక ముందు అంతంత ఖర్చు పెట్టుకుని అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనం రావచ్చు, ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే అంతంత ట్రావెల్ పెట్టుకొని టైం అంతా స్పెండ్ చేసే బదులు ఇక్కడే ఎవ్రీ వీక్ రావచ్చు. అప్పుడంటే ఒకవేళ అంత దూరాలంటే సంవత్సరానికి ఒకసారి కానీ సంవత్సరానికి 2 సార్లు కానీ వెళ్ళేవాళ్ళం. కానీ ఇక్కడ మాత్రం దగ్గరే ఉంది కాబట్టి అట్లీస్ట్ మంత్లీ ట్వైస్ కానీ మంత్లీ థ్రైస్ కానీ రావచ్చు. అన్ని జ్యోతిర్లింగాలు కూడా దర్శనం చేసుకోవచ్చు అని నాకు అనిపించింది.
ఇదే ఇదే పుణ్యక్షేత్రం. ఇదే ఇదే శివయ్య క్షేత్రం.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.